ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 93, రెండవ భాగం. కాశీక్షేత్ర మహత్యం. ఇదిలా ఉంటే నాకు కాశీక్షేత్రమునందు సూక్ష్మ శరీరధారిగా శ్రీ త్రైలింగస్వామి ఆత్మదర్శనం అవ్వటం జరిగింది. పైగా ఈ క్షేత్రవాసులకి ఆయన ఏదో ఒక రూపంలో ప్రతినిత్యం కనపడుతూ ఉంటాడని అక్కడ వాళ్ళు చెప్పేసరికి నేను ఆశ్చర్యపోయాను. మరి కాశీక్షేత్రంలో జీవసమాధి చెందిన ఈయన ఈ పరిస్థితి ఇలా ఉంటే మోక్షం పొందకుండా అనగా ఎలా సూక్ష్మధారిగా సంచారం చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. అలాగే కొంతమంది యోగులు ఆవులు, కుక్కలు, కోతులు, జంతువుల రూపంలో తిరుగుతున్నట్లుగా నాకు దివ్య అనుభవాలు కలిగాయి. దానితో నిజంగానే కాశీక్షేత్రంలో ఒకవేళ మరణం పొందినా లేదా జీవసమాధి చెందినా శరీరాలు లేని మోక్షప్రాప్తి కలగదా అనే ధర్మ సందేహం రాసాగింది. ఈ సందేహ నివృత్తి కోసం ధ్యాన తపస్సు చేయసాగాను. అప్పుడు నాకు ఒక విధమైన స్ఫురణాభావాలు కలిగి ఉన్నాయి. అది ఏమిటంటే, మానవ శరీరం పంచభూత నిర్మితం, పంచశరీర నిర్మాణం అని ఇంతకు ముందే నా సాధన అనుభవాలు ద్వారా తెలుసుకోవడం జరిగింది కదా. అనగా స్థూల, సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలతో మన సాధనా శరీరం ఉంటుందని తెలుసు కదా. ఆకాశ శరీరంతో జీవన్ముక్తి చెందిన వారికి మాత్రమే నడయాడే కాశీ విశ్వనాథుడిగా మారి ఆత్మశాంతితో సంచారం చేస్తూ ఉంటారని గ్రహించాను. దీనికి గాను వారికి మరణం పంచకోశ ప్రాంతంలో జరిగే మణికర్ణిక ఘాట్ దహనం లేదా జీవసమాధి కార్యక్రమాలు జరిగి ఆపై వీరి చితాగ్ని భస్మం ఆ రోజు కాశీ విశ్వనాథుడి భస్మాభిషేకం జరిగితే వారికి మాత్రమే ఆకాశ శరీర జీవన్ముక్తి కలుగుతుందని గ్రహించాను. అంటే ప్రతి 20 నిమిషాలకు ఈ ఘాటి యందు దహనం జరుగుతుంది. అంటే గంటకి 3 దహనాల చొప్పున రోజులో 24 × 60 మొత్తం 1440 నిమిషాలలో 480 శవాలు ప్రతిరోజు దహనం అయితే అందులో ఒకటి మాత్రమే చితాభస్మం ఆ జ్ఞానలింగం విశ్వనాథుణ్ణి చేరుతుంది. తద్వారా వీరికి మాత్రమే ఆకాశ శరీర జీవన్ముక్తి కలుగుతుంది. ఇలాంటి ముక్తి పొందిన వారు సాక్షాత్తుగా నడయాడే కాశీ విశ్వనాథుడిగా ఖ్యాతి చెందుతారు, పూజింపబడతారు.
ఇలాంటి వారే నా సద్గురువు శ్రీ త్రైలింగ స్వామివారని, వీరు జీవసమాధి చెందిన సమయంలో కొన్ని మల్లె పువ్వులుగా మారినారని, అందులో ఒక మల్లె పువ్వు మణికర్ణికా ఘాట్లో ఉన్న సూక్ష్మలింగానికి చేరటంతో వారు ఆకాశ శరీరం జీవన్ముక్తి పొందుతారని నాకు అవగతమైంది. ఇంతటి మహత్తర శక్తి ఉండటం వలన ఈ ఘాట్ ఒడ్డున దహనం చేసిన వారి చితాభస్మం గంగలో కలపటం ఆచారంగా పెట్టటం జరిగి ఉండి ఉండాలని గ్రహించాను. ఇక మిగిలిన ఆ రోజు మణికర్ణికా ఘాట్ శరీర దహనకర్తలలో 480కి గాను 479 మందితో సంకల్ప శరీరాలతో కైవల్యముక్తి ఇవ్వటం జరుగుతుంది. అంటే వీరు సంకల్ప బ్రహ్మలుగా బ్రహ్మలోకానికి చేరుకోవడం జరుగుతుంది. ఎప్పుడైనా లోక కళ్యాణార్థం వీరు అవతారాలు ఎత్తే అవకాశం ఉంటుంది. ఆ తరువాత పంచక్రోశ పరిధిలో మరణించే వారికి తారక మంత్రోపదేశం వలన, మణికర్ణికా ఘాట్ తీర్థస్నానం వలన వారికి కారణా శరీరములతో శివలోకానికి లేదా విష్ణులోకానికి వారి ఆచార భక్తిని బట్టి సాయుజ్యముక్తి ద్వారా వెళతారు. లేదంటే ఆ లోకానికి వెళ్ళటం ఇష్టం లేని వారు ఆవుల రూపంలో సంచారం చేస్తూ ధ్యాన తపస్సు చేసుకుంటూ ఈ క్షేత్రమునందు వారి కారణా శరీరాలతో సంచారం చేస్తూ ఉంటారు. ఇక పంచక్రోశ ప్రాంతములలో కాకుండా ఇతర ప్రాంతాలలో చనిపోయేవారు మాత్రం కొన్ని క్షణాల కాలం పాటు భైరవయాతన పడుతూ సూక్ష్మ శరీరాలతో వారి ప్రారబ్ధ కర్మల నివారణ కోసం వివిధ జంతువుల రూపములలో, వివిధ చెట్ల రూపములలో ఈ క్షేత్రమునందు ఆవాసం చేస్తారు. తపస్సు చేసుకుంటూ వారి కర్మఫలాలను తగ్గించుకుంటారు. ఇక ఆఖరున ఘాట్ల పరిధిలోకి రాని, అలాగే కాశీక్షేత్ర పరిధి దాటకుండా చనిపోయే వారికి, అలాగే చనిపోయే జంతువులకి కూడా రుద్రపిశాచ తత్వమును ఆపాదించి వారిని పునీతులను చెయ్యటానికి వారికి తోడుగా భూతనాథుడిగా ఉంటారు. వారి కర్మానుసారం కాశీక్షేత్ర పరిధిలో మరణించి మరుజన్మలో తిరిగి కాశీక్షేత్రంలోని పంచక్రోశ పరిధి ప్రాంతంలో జన్మించి మరణం పొందేటట్లుగా అనుగ్రహం కలిగిస్తారని నాకు అనుభవ జ్ఞానం ద్వారా స్ఫురణ అయ్యింది. ఎటు చూసినా ఏ విధంగా చూసినా కాశీక్షేత్రం పరిధిలో మరణించిన వారికి ఏదో ఒక శరీర విముక్తి ముక్తి పదం కలుగుతుందని నాకు అవగతమయ్యింది. అందుకే ఇంతటి మహత్తర శక్తి ఏ క్షేత్రంలోనూ ఉండదు.
పైగా ఇక్కడ ఈ క్షేత్రం విశ్వంలోని సకల దైవ స్వరూపాలు ఆవాసం చేస్తూ ఉండటం ఒక ఎత్తైతే, స్వయంగా ఆది దంపతులు మనకు జ్ఞానం ఉపదేశంగా తారక మంత్రోపదేశం చేసి మన కర్మలు సంపూర్తిగా నివారణ చెయ్యటం ఈ విశ్వంలో ఉన్న సకల క్షేత్రాలలో సర్వతీర్థాలలో మరెక్కడా ఇలాంటి ప్రక్రియ ఆది దైవాలు స్వయంగా మనకి సేవలు చేయటం జరగదని ఖచ్చితంగా ఘంటాపథంగా చెప్పవచ్చు. అందుకే విశ్వంలో ఎన్నో కోట్ల శైవ, శక్తి, విష్ణువు వివిధ దైవక్షేత్రాలు ఉన్నప్పటికీ అందరికీ కాశీక్షేత్రం కావాలని స్వయంగా దైవస్వరూపాలు కోరుకుంటున్నారు అంటే ఈ క్షేత్ర మహత్యం చెప్పడానికి నా వయస్సు, నా అనుభవం ఏ పాటిదో ఆలోచించండి. వేదాల వల్లనే కాలేదు, వేదాలు రచన చేసిన వేదవ్యాసుడి వల్లనే కాలేదు, వేదాలు జ్ఞానం పొందిన విధాత వల్లనే కాలేదు. మనం ఎంత ఆలోచించండి. జీవితంలో ఒక్కసారైనా కాశీక్షేత్ర దర్శనం పొందండి. అక్కడ 9 రాత్రులు లేదా 9 నెలల పాటు ఎటూ వెళ్లకుండా కాశీక్షేత్ర పరిధిలో ఉంటూ ప్రతినిత్యం గంగా స్నానం, కాలభైరవ దర్శనం, డుండి గణపతి దర్శనం, విశ్వనాథుడి, విశాలాక్షి, అన్నపూర్ణ దర్శనం చేయండి. ఈ జన్మలో, గత జన్మలలో, రాబోవు జన్మలలో చేసిన, చెయ్యబోయే అన్ని రకాల ప్రారబ్ధ కర్మలు నివారించబడి మళ్ళీ పునర్జన్మగా తిరిగి కాశీక్షేత్ర పంచక్రోశ పరిధిలో జన్మించే అవకాశాలు పుష్కలంగా ఉంటాయని ఖచ్చితంగా చెప్పవచ్చును. మాయామోహిత గర్భావాస జన్మలు ఉండవని గ్రహించండి. ఒకే ఒక యోగి జన్మ, అది కూడా కాశీక్షేత్రం నందే జరుగుతుంది. ఆపై మీ భక్తి విశ్వాసాల ఆరాధన సాధనా శక్తిని బట్టి మీకు ఏ శరీర ముక్తి కలుగుతుందో నిశ్చయించబడుతుంది. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇందులో ఎలాంటి అనుమానము, ధర్మ సందేహము లేదని గ్రహించండి. లేదా కాశీక్షేత్ర దర్శన ప్రాప్తి లేనివారు కనీసం పంచకాశీ క్షేత్రాలు అయినా శ్రీశైలంలో శిఖర దర్శనం, కేదారేశ్వర క్షేత్రం తీర్థజల స్వీకరణ, శ్రీకాళహస్తి సర్పదోష పూజ, పట్టిసీమ వీరభద్రుడు లింగార్చన చేసిన రాబోవు 48 జన్మలలో చివరి జన్మయందు కాశీక్షేత్రమునందు జన్మించి మీ సర్వ ప్రారబ్ధ కర్మలు నివారించుకుంటారని గ్రహించండి. తద్వారా జీవన్ముక్తి పొందుతారని తెలుసుకోండి. అలాగే ఇంతటి మహిమాన్వితమైన మహత్తరమైన కాశీక్షేత్ర దర్శనానికి డుండి గణపతి అనుగ్రహం, కాశీక్షేత్ర వాసము లేదా నివాసానికి అన్నపూర్ణ అనుగ్రహం, కాశీక్షేత్ర ప్రవేశ అనుమతికి కాలభైరవుని అనుగ్రహం, కాశీలో మరణమునకు విశ్వనాథుని అనుగ్రహం, కాశీక్షేత్ర దర్శన ఫలితం గవ్వలమ్మ అనుగ్రహమును, కాశీక్షేత్రంలో మణికర్ణికా ఘాటు దహనమునకు కాశీ విశాలాక్షి అనుగ్రహం, కాశీక్షేత్ర నిందా దోషాల నివారణకు దుర్గాదేవి అనుగ్రహం, ఈ క్షేత్ర సంకట నివారణకు సంకట విమోచన హనుమత్వారి అనుగ్రహము, పాపాలు లేదా శాపాల వలన వచ్చే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నివారణ కోసం దీని అనుగ్రహం కోసం లలితాదేవి ఉపాసనా సిద్ధి లేదా నామాల ఫలిత సిద్ధి కోసం శ్రీచక్ర లింగేశ్వరుని అనుగ్రహమును, గురువుల అనుగ్రహ ప్రాప్తి కోసం దత్తలింగము అనుగ్రహమును, మనం తెలిసినా లేదా తెలియక చేసిన సమస్త పాపాల దోషాల నివారణ కోసం గంగామాత అనుగ్రహమును, గత జన్మలు లేదా పూర్వజన్మల ప్రారబ్ధ కర్మ దోషాల నివారణ కోసం మధ్యాహ్నం మణికర్ణికా స్నాన అనుగ్రహమును పొందవలసి ఉంటుంది. ఇంతటితో నా భౌతిక స్వప్న సాధన పరిసమాప్తి అయ్యింది. ఇక నా శబ్దానుభవ పాండిత్య సాధనా సందేహాల గురించి తెలుసుకోవాలని ఉందా? దానికి మీరు ఏం చేయాలో మీకు తెలుసు కదా. శుభం భూయాత్.